మొట్టమొదటగా వచ్చేసి అధిక లాస్ట్ ఇయర్ మంచి దిగుబడిని అందించినటువంటి రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ అండి. సో ఈ వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో మనకు పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను, పదహారు క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చినటువంటి రైతులైతే ఉన్నారు. సో కాబట్టి ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిని అవలంబించేటువంటి వారు, సో రెండో పంట వేసుకుంటాము, నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో నాకు పంట కాలం అయిపోవాలి, మళ్ళా తిరిగి నేను ఇంకొక పంట వేసుకోవాలి, మొక్కజొన్నలా అని ఇంకేమైనా కానీ వేసుకుందాం అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారి షిఫ్ట్ ని ఎంచుకోండి, బాగుంటుంది. అదే విధంగా ఇది గనక మీకు దొరకకపోయినట్లయితే సిసిహెచ్ త్రీ సిక్స్ నైన్ అనేటువంటి వెరైటీ ఉంటుందండి. సో ఈ యొక్క క్రిస్టల్ కంపెనీలో సిసిహెచ్ త్రీ సిక్స్ నైన్ అనేటువంటి వెరైటీ ఉంటుంది. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే మనకు టాటా అతీష్, టాటా కంపెనీలో అతీష్ అనేటువంటి వెరైటీ ఉంటుంది. ఈ వెరైటీ కూడా చాలా అద్భుతమైనటువంటి దిగుబడిని సాధిస్తుంది. సో కాబట్టి ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో గనక మీరు ఈ యొక్క ఫీల్డ్ గనక కొనసాగిద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఈ వెరైటీస్ ని వాడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.